సమయము పోనీయక సిద్ధపడుమా సంఘమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంఘమా. సిద్ధులలో నూనెను సిద్ధముగా చేసుకో, సిద్ధులలో నూనెను సిద్ధముగా చేసుకో, రాజు రానయ్యున్నాడు.
ఆకలిగొన్న యేసయ్యా నాకై ఆహారముగా మారావు గదయ్యా. ఆకలిగొన్న యేసయ్యా నాకై ఆహారముగా మారావు గదయ్యా. అట్టి జీవాహారమైన నిన్ను చూడలేనట్టి కనులేలనయ్యా. అట్టి జీవాహారమైన నిన్ను చూడలేనట్టి కనులేలనయ్యా. కనలేని కనులేలనయ్యా, వినలేని చెవులేలనయ్యా. నిన్ను చూడ మనసాయనయ్యా యేసయ్యా, కనలేని కనులేలనయ్యా. దాహముగొన్న ఓ యేసయ్యా, జీవజలములు నాకిచ్చినావు గదయ్యా. దాహముగొన్న ఓ యేసయ్యా, జీవజలములు నాకిచ్చినావు గదయ్యా. అట్టి జీవాధిపతివైన నిన్ను చూడలేనట్టి కనులేలనయ్యా.
అట్టి జీవాధిపతివైన నిన్ను చూడలేనట్టి కనులేల అని నేర్చుకుందాం. కనలేని కనులేల నయ్యా. మరొక విశ్రాంతి దినాన్ని మాకు ఇచ్చారు. మమ్మల్ని ఎంతో ప్రేమించబట్టి ప్రభువా తరచుగా ఈ విశ్రాంతి దినాలు మాకు ఇస్తున్నారు. ప్రశస్తమైన మందిరాన్ని మాకు అనుగ్రహిస్తున్నారు. ప్రభువా, పరిశుద్ధ స్థలములో మేము కూడా పాలు పంపులు పొందటానికి పాపులము యోగ్యులు మాకు అనేక తరుణములు ఇచ్చుకుంటూ వస్తున్నారు. ప్రభువా, యోగ్యత లేదు మాకు. నీ పాద సన్నిధిలో నిలబడడానికి యోగ్యత లేని నన్ను ఈ పరమ పరిశుద్ధమైన బలిపీఠం దగ్గర నిలబడటానికి యోగ్యత ఏమాత్రం లేదు ప్రభువా. ఆయనను మాటి మాటికి మీరు మమ్మల్ని క్షమిస్తూ అనేక మార్లు బురదలో కొట్టుకుపోతూ ఉండగా నీ హస్తము చాచి మమ్మల్ని పైకి లేవదీస్తున్నారు. అందుని బట్టి స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో చక్కని ఆరాధన కార్యక్రమాన్ని మాకు ఇచ్చారు. మంచి పాటలు పాడుకునే కృపించారు. వందనాలు. వాయిద్యాలను బట్టి స్తుతిస్తున్నాం. మీరు ఇచ్చిన మంచి స్వరములు బట్టి వందనాలు ప్రభువా. దూతలు గాన ప్రతిగానములు చేసి పరలోక రాజ్యములో చేస్తూ ఉన్నారు. ప్రకృతి యావత్తు నిన్ను స్తుతిస్తూ ఉంది. మానవుల మంటిలో నుంచి తీయబడిన వారము మా నోర్లు తెరిచి నిన్ను స్తుతించే కృప మాకు దయచేయండి. వాక్య భావాలకు వెళుచుండగా మీ సన్నిధి మాతో ఉంచండి. ఈరోజు పరిశుద్ధ దినము గనుక మా సమస్యలన్నీ ప్రక్కన పెట్టి నీ వాక్యం కొరకు ఎదురు చూసే వారిముగా కృప చూపించండి. ఇంకెవరైతే రావటానికి ఆశపడుతున్నారో వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని సకాలానికి బిడ్డలు తీసుకుని నీ వాక్య భాగంలో పాలు పంపులు పొందే కృప వారికి దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ ఉన్న వారందరూ దయచేసి చూడండి. దేవుని మందిరానికి మనము పరిశుద్ధ గ్రంథాన్ని తప్పక తీసుకురావాలి. తీసుకొచ్చిన పరిశుద్ధ గ్రంథాన్ని తప్పక మనం పరిశీలించాలి. వాక్యం వినేటప్పుడు పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలించినప్పుడు అందులో విషయాలన్నీ కూడా మనకు తేటతెల్లమవుతాయి ప్రియులారా. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాను. మరియు లోపటను వెలుపటను వ్రాత కలిగి 7 ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమందు ఆసీనుడై ఉండు వాని కుడి చేత చూచితిని. మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథము విప్పుటకు యోగ్యుడైన వాడెవడని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపగా చూచితిని. అయితే పరలోకమందు కానీ భూమి మీద కానీ భూమి క్రింద కానీ ఆ గ్రంథం విప్పుటకైనను చూచుటకైనను ఎవనికి శక్తి లేకపోయెను. ఆ గ్రంథం విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడైనను కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదాగోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను. ప్రియులారా, ప్రకటన గ్రంథాన్ని చాలాసార్లు మీరు చదివి ఉంటారు. ప్రకటన గ్రంథం అనగా భక్తుడైనటువంటి యోహాను గారికి ప్రభువారు చూపించినటువంటి ప్రత్యక్షత. అది మొట్టమొదటి రాయబడి ఉంటుంది యోహాను రాసిన ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయంలో. యేసుక్రీస్తు తన దాసులకు కనబరుచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత, రెవలేషన్ అన్నదాన్ని మనం ప్రకటన గ్రంథాన్ని ఇంగ్లీష్లో రెవలేషన్ అంటారు. రెవలేషన్ అంటే ప్రత్యక్షత, అనగా ఒక దర్శనం. 12 మంది శిష్యుల్లో యేసు తను మిక్కిలిగా ప్రేమించిన శిష్యుడు యోహాను. యేసు ప్రభు వారికి బంధువు కూడా, కుటుంబ రీత్యా కూడా యేసు ప్రభు వారికి యోహాను బంధువుడు, రక్త సంబంధి, వాళ్ళ అమ్మగారి తరపున చుట్టం ఆయన.
అన్నదమ్ములు వాళ్ళిద్దరు కూడా కజిన్స్ అన్నమాట. క్రీస్తు ప్రభు మరణించిన తర్వాత, ఆయన పరలోక పట్టణానికి ఆరోహణం అయిపోయిన తర్వాత యోహాను గారు ఒక ద్వీపంలో, ఒక లంక, ఒక ద్వీపంలో పరుండి పత్మాస్ అనేటటువంటి ద్వీపంలో ఆయన పండుకొని ఉండగా ఒక దర్శనం కలిగింది. ఆ దర్శనంలో యోహాను గారు చూచినవన్నీ రాసినవే ఈ ప్రకటన గ్రంథం. ఏమన్నాడు తెలిసిన? నీవు చూచిన వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొన్న వారు ధన్యులు. ఒక గ్రంథం రాయమన్నాడు. యోహాను గారిని ఏమన్నాడంటే యేసుప్రభు వారు, నీవు చూచుచున్నవన్నీ కూడా ఒక గ్రంథంలో రాయి, ఇవి త్వరగా జరుగుతాయి. జరగబోయే విషయాలన్నీ కూడా ప్రభువారు యోహాను గారికి దర్శనంగా చూపించాడు. చాలామందికి దర్శనాలు వస్తూ ఉంటాయి కదా. దేవుడు ముందుగానే జరిగే విషయాలన్నీ కూడా బయలుపరుస్తాడు. మీ కుటుంబాల్లో కూడా చాలా సందర్భాల్లో దేవుడు ఏం చేయబోతున్నాడో అవి దర్శన రూపంలో ప్రభు మనకు చూపిస్తాడు. మన బిడ్డల విషయంలో కానీ, మన కుటుంబ విషయంలో కానీ, మన బంధువులు, సంఘం కదా దర్శనం. ఎవరైతే ప్రార్థనలో ఉంటారో, ఎవరైతే దేవునితో సహవాసంతో ఉంటారో వారికి దేవుడు బయలుపరుస్తాడు. తన భక్తులైన వారికి తెలియపరచకుండా దేవుడు ఏది చేయడని ఉంది బైబిల్లో. నీ కుటుంబంలో ఏది చేయబోతున్నాడో దేవుడు ముందుగానే బయలుపరుస్తాడు. నీకు బయలుపరచబడకుండా ఏది దేవుడు చేయడు. వినాలి, వాక్యం వినాలి. కాబట్టి దానినే మనం ప్రత్యక్షత అంటాం. మరొక మాటలో దర్శనం అంటాం మనం దాన్ని. కొన్నిసార్లు ఈ దర్శనాలు కలల రూపంలో కూడా వస్తాయి, కొన్నిసార్లు వాక్య రూపంలో వస్తాయి, కొన్నిసార్లు దైవజనుల రూపంలో చెప్తారు. యోహాను గారికి ఒక ప్రత్యక్షత కలిగింది. ఈ ప్రకటన గ్రంథములో రాసినటువంటి అన్ని విషయాలు ఎప్పుడు జరుగుతాయంట? అమ్మ ఏముంది బైబిల్లో? ఎప్పుడు జరుగుతాయంట? ఎప్పుడు జరుగుతాయంట? మొదటి వచనంలో త్వరలో సంభవింపనై ఉన్నవి. ప్రకటన గ్రంథములో యోహాను గారికి దేవుడు బయలుపరిచిన ఈ విషయాలన్నీ కూడా త్వరలో జరగనయ్యున్నవి. వినాలి, త్వరలో జరగనయ్యున్నవి. కాబట్టి ప్రకటన గ్రంథం చదివేటప్పుడు చాలామంది భయపడతారు. కొంతమంది రాత్రిపూట ప్రకటన గ్రంథం చదవరు. అది అజ్ఞానం. ప్రకటన ఎప్పుడైనా చదవచ్చు.
నేను గత 4-5 రోజుల నుంచి రాత్రిపూటే చదువుతున్నాను ఈ ప్రకటన గ్రంథాన్ని ప్రియులారా. చాలా విషయాలు దేవుడు ఏం చేయబోతున్నాడో ప్రియులారా, నేను చదివినటువంటి 5వ అధ్యాయం భాగంలో అక్కడ ఒక చక్కని మాట ఉంది. మరియు లోపటను వెలుపటను వ్రాత కలిగి 7 ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమునందు ఆసీనుడై ఉండి వాని కుడి చేత చూచితిని. ఇక్కడ ఒక పుస్తకం కనబడతా ఉంది. జరగలేదు సుమా, ఇంక ఇవి జరగబోతున్నాయి. ప్రకటన గ్రంథంలో ఉన్నాయన్నీ జరగబోతున్నాయి. కాబట్టి ఇక్కడ 5వ అధ్యాయంలో ఒక పుస్తకం కనబడుతుంది. ఆయనకు దర్శనంలో ఆ మనోనేత్రంతో చూస్తున్నాడు యోహాను గారు, ఒక పుస్తకం కనబడుతుంది. ఆ గ్రంథానికి గట్టిగా 7 ముద్రలు వేశారంట. ముద్రలు, ఈ ముద్రలు అంటే ఏంటి? ముద్ర అంటే చాలా ప్రాముఖ్యమైంది కదా. ముద్ర అంటే ఏంటంటే ఇది ఒక చట్టం. చూడండి, ఒక సర్టిఫికెట్ కావాలంటే, ఓ తహసీల్దార్ గారి సర్టిఫికెట్ కావాలంటే, ఓ కులం సర్టిఫికెటో ఆదాయం సర్టిఫికెటో కావాలంటే ఒక సర్టిఫికెట్ ఇచ్చే సంతకం పెట్టి ఇచ్చేస్తే కుదరదు. కేవలం ఒట్టి సంతకంతో దానికి ఆ శక్తి పవర్ రాదు. సంతకంతో పాటు ఏం కావాలి? ముద్ర కావాలి. ఒక రౌండ్ ముద్ర వేస్తాడు, గట్టిగా ఒక ముద్ర వేస్తాడు, అధికారిక ముద్ర. అందుకే రాష్ట్రపతి గారు అధికారిక ముద్ర వేస్తాడు పార్లమెంట్లో. ఒక బిల్లు పెడితే ఆ బిల్లు చట్టం కావాలంటే, ఆ చట్టం అవ్వాలంటే రాష్ట్రపతి ముద్ర కావాలి. దాని ముద్ర అంటారు. ముద్ర అంటే ఏంటి? ఒక అధికారిక చట్టం. ఇంకా మనం కొంచెం ముందుకెళ్ళి చూస్తే ప్రియులరా, ఇది క్రీస్తు యొక్క అధికారమునకు గుర్తుగా కనబడతా ఉంది. వినాలి జాగ్రత్తగా. ఒక పుస్తకం కనబడుతుంది, గ్రంథం అన్నాం దాన్ని. ఆ గ్రంథం మీద 7 ముద్రలు ఉన్నాయి. రేపు జరగబోయే విషయాలు యోహానుకు చెప్తున్నాడు దేవుడు. ఆ 7 ముద్రలు, ఆ ముద్రలో ఉద్దేశం ఏంటి తెలిసిన? ముద్ర అంటే మీరు బైబిల్లోకి వెళ్ళి చూస్తే వెనక్కి వెళ్తే, మనం ఎక్కడో ప్రకటన గ్రంథంలో చివరిలో ఉన్నాం. ఆ బైబిల్లో కొంచెం వెనక్కి వెళితే ఈ ముద్రల గురించి చాలా వివరంగా మాట్లాడతాడు బైబిల్లో. మీకు కొత్త ఏం కాదు, బైబిల్లో చాలా ముద్రలు ఉన్నాయి ప్రియులరా. నెహేమియా గ్రంథం చూస్తే 10వ అధ్యాయం మొదటి వచనంలో, నెహేమియా గ్రంథము 10వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, మేము ఒప్పుకొని చెప్పిన దానిని బట్టి ఒక స్థిరమైన నిబంధన చేసుకుని వ్రాయించుకొనగా మా ప్రధానులు, లేవీయులు, యాజకులు దానికి ముద్ర వేసిరి. అంటే ఏదైనా ఒక వడంబడిక చేసుకుంటే దానికి ముద్ర వేస్తాం.
ఒక ఆస్తిని రిజిస్ట్రేషన్ చేసుకుంటే రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రార్ గారు సంతకం పెట్టి దానికి ఒక ముద్ర వేస్తాడు. ఆ ముద్ర వేస్తే ఏంటిది? అధికారికంగా ముద్ర అది. అది ఎవరు కూడా దాన్ని తీసివేయటానికి వీల్లేదు. నీ పొలం రిజిస్ట్రేషన్ చేసుకుని ముద్ర వేసి ఇచ్చేస్తే దస్తావేజులో ఆ దస్తావేజు పర్మనెంట్గా ఉండిపోద్ది. నువ్వు అది బ్యాంకులో కుదవబెట్టుకోవచ్చు, మరొకళ్ళకి అమ్ముకునే పరిస్థితి ఉంటుంది కదా. దానిని దాచుకుని జాగ్రత్తగా దాని పిల్లలకి స్వాస్థ్యంగా ఇస్తావు. అధికారికంగా ముద్ర. ముద్ర అంటే అధికారమైనటువంటి ఒక చట్టము. ముద్ర గురించి మాట్లాడితే ఎస్తేరు గ్రంథంలో బ్రహ్మాండంగా ఉంటుంది. ఏంటి తెలిసిన 8వ అధ్యాయం చూస్తే ఎస్తేరు గ్రంథంలో 8వ వచనం చూసినట్లయితే, రాజు పేరట వ్రాయబడిన రాజు ఉంగరముతో ముద్రింపబడిన తాకీదును ఏ మానవుడు మార్చలేడు. ఏం చేశాడు రాజుగారు? ఒక తాకీదును రాసి తన ఉంగరముతో ముద్రేశాడు. అంతే చట్టం. ముద్ర చాలా ప్రాముఖ్యమైంది ప్రియులారా. ముద్ర వేయటం అనగా అది సీల్ వేయటమే. సీల్, రౌండ్ సీల్ అనమాట. కోర్టు వారు మనకు ఒక జడ్జిమెంట్ తీర్పు ఇస్తే ఆ తీర్పు కాగితం మీద ముద్ర వేస్తాడు. జడ్జి గారు సంతకం పెట్టి ఒక పెద్ద ముద్ర, రౌండ్ గుండ్రమైన ముద్ర ఒకటి వేస్తాడు. హైకోర్టు కనుక వెళితే మీరు ఒక ముద్ర వేసి జడ్జిమెంట్ వస్తుంది, తీర్పు వస్తుంది. ఇక ఆ తీర్పుని ఎవరూ మార్చడానికి అధికారము లేదు. ముద్ర వేసిన తర్వాత అందులో ఉన్న అంశములు ఎవరు కూడా మార్చడానికి వీల్లేనటువంటిది. అదే అధికార ముద్ర అంటారు దాన్ని. అదే ఎస్తేరు గారి రాణి, ఎస్తేరు రాణి టైంలో రాజుగారు ఉంగరముతో ముద్ర వేశాడు. ఇక దానికి తిరుగులేదు. ఆ యూదా సామ్రాజ్యంలో ఆ షోషన్ కోటలో నుంచి ముద్ర వేసినటువంటి ఒక అధికార పత్రం వెలువడితే దాని ప్రకారం అందరూ ఆ రాత్రి ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ప్రియులారా, ముద్ర అంటే ఏంటి తెలిసిన దానియేలు గ్రంథంలో కూడా ఈ ముద్ర గురించి ఒక మాట ఉంటుంది. చూస్తే 12వ అధ్యాయము 4వ వచనం. ముద్ర గురించి చూస్తే ఎస్తేరు టైంలోనే కాదు, దానియేలు టైంలో కూడా ఆయన అంటాడు, నీవు ఈ మాటలను 12వ అధ్యాయము 4వ వచనం చూస్తే దానియేలు గ్రంథంలో ప్రియులరా, నీవు ఈ మాటలను మరుగు చేసి అంత్యకాలం వరకు మరుగుగా ఉండునట్లు ముద్రింపబడినది. అబ్బా, దానియేలు టైంలో దేవుడు తన ప్రత్యక్షతనిచ్చాడు దానియేలుకి, జరగబోయే సంగతులన్నీ చెప్పాడు. అబ్బాయి దానియేలు, నేను ఇప్పుడు నీకు చెప్తున్న విషయాలు ఉన్నాయే, అవి జాగ్రత్తగా గ్రంథంలో రాసి దాని మీద ముద్ర వేయి. అంటే ముద్ర వేయటం అంటే ఇక మళ్ళీ దాన్ని మార్పు చేయటానికి ఎవరికి అధికారము లేకుండా ఒక ముద్ర వేసి అంత్యకాలములో జరిగేటంత వరకు కూడా నీవు దాన్ని జాగ్రత్తగా భద్రపరచు. ఇప్పుడు ప్రజలకు చెప్పిన అర్థం కాదు. ఆఖరి రోజుల్లో, చివరి రోజులు అనగా అంత్యకాలము. మనం ఇప్పుడు ఎక్కడున్నాం తెలిసిన అంత్యకాలంలో ఉన్నాం. చాలామందికి అర్థం కాదు అదే. అన్నీ ప్రశాంతంగా ఉన్నాయి అనుకుంటున్నాం మనం. చక్కగా వ్యవసాయం చేసుకుంటున్నాం, చక్కగా వ్యాపారం చేసుకుంటున్నాం, చక్కగా ఉద్యోగాలు చేసుకుంటున్నాం, ఉదయం బ్రహ్మాండంగా వండుకుంటున్నాం. వండుకోవటానికి కూడా అన్నీ దేవుడు ఇచ్చేస్తున్నాడు. వెనకటి రోజుల్లో పొయ్యిలో పుల్లలు పెట్టి వండుకుని ఉఫు ఉఫు అంటే ఊదుకుంటా ఆ కళ్ళన్నీ ఎర్రబారిపోయి మొహం అంతా నల్లబడిపోయి ఎక్కడ ఆ మంటల్లో మొహం కాలిపోయి, ఇప్పుడు అవేం లేవు. ఎన్ని అవకాశాలు ఇచ్చాడు దేవుడు. చక్కని పొయ్యిలు, అది కూడా టప్ అంటే ఓపెన్ చేయగానే బ్రహ్మాండం అంటే ఫ్లేమ్ వచ్చేస్తుంది. ఆ వండుకోవటానికి 3 నిమిషాలే, కుక్కర్లు వచ్చేసినాయి కదా, ఒక గంట వండే వంట 3 నిమిషాలే, 4-5 ఐటమ్స్ వంట వండి పడేస్తున్నారు. అయితే నీవు అనుకుంటున్నావు జీవితం చాలా ప్రశాంతంగా ఉంది, నిశ్చింతగా ఉన్నారు, ప్రశాంతంగా వెళ్ళిపోతుంది అనుకుంటున్నాం మనం. కానీ మానవుడు ఆఖరి దినాల్లో కనబడుతున్నాడు. ఈ లోకము అంతరించిపోవటానికి బహు స్వల్ప వ్యవధిలో కనబడతా ఉంది. అందుకే పౌలు భక్తుడు అన్నాడు, అంత్య దినములలో అపాయకరమైన దినములు వస్తాయి. అపాయకరమైన దినములు. నేను అందుకే చాలామందిని హెచ్చరిస్తూ ఉంటాను, అమ్మ మన బిడ్డలు ఎక్కడ పెరుగుతున్నారంటే అపాయకరమైన దినముల్లో పెరుగుతున్నారు. కనుక ఎంత కాషన్గా, ఎంత జాగ్రత్తగా, నువ్వు ఎంత జాగ్రత్త తీసుకున్నా జరిగే కొన్ని జరుగుతూనే ఉంటాయి. పిల్లల విషయంలో, కుటుంబ విషయాల్లో అరే అరే అనుకుంటూనే ఉంటాం, అరే మనం ఇంకా జాగ్రత్తగా ఉంటే బాగుండేదే, ఇంకా ప్రభు సన్నిధిలో ఉంటే బాగుండేదే. కొంతమంది ప్రభు సన్నిధి దూరం అయిపోయి పశ్చాత్తాపడిపోయి, అయ్యో ఈ సమయంలో నేను దేవుని మందిరంలో ఉంటే ఎంత బాగుండేది అనుకుని పశ్చాత్తాపడేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు ప్రియులారా. అందుకే చాలాసార్లు హెచ్చరిస్తూ ఉంటాను నేను. ఇదిగో ఇక్కడ దానియేలు గారికి కూడా దేవుడు అంటున్నాడు, నీవు నేను చెప్పే సంగతులు గ్రంథంలో రాసి దానికి ముద్ర వేయి. ముద్ర గురించి మాట్లాడుతున్నప్పుడు నేను అసలు వాక్యంలోకి వెళ్ళే ముందు అసలు ముద్రలు అంటే ఏంటి? బైబిల్లో చాలా ముద్రలు ఉన్నాయి. ముద్ర అనగా అధికార ముద్ర, ముద్ర అనగా అధికారికంగా చట్టం, ముద్రించటం అనగా ఆ ముద్ర వేసిన తర్వాత దానిలో ఉన్న అంశములు ఎవరూ మార్చటానికి వీల్లేదు.
ప్రియులారా, ఇక్కడ చూసినట్లయితే ఒక గ్రంథము, ప్రకటన గ్రంథం 5:1 ఏమంటాడు ఇక్కడ? 7 ముద్రలు గట్టిగా వేసిన ఒక గ్రంథము సింహాసనాసీనుడైనటువంటి ఆ వ్యక్తి చేతిలోకి వెళ్ళింది. అది ఏంటి ఆ గ్రంథం తర్వాత చూద్దాం మనం. ఆ గ్రంథము ఎలాంటిదంటే ముద్రలు ఉన్నాయి దాని మీద. ఏ ముద్రలు ఉన్నాయి? అధికారిక ముద్రలు ఉన్నాయి. ఎన్ని ముద్రలు ఉన్నాయి? 7 ముద్రలు ఉన్నాయి. 7 ముద్రలు కలిగిన గ్రంథము ఈరోజు మన టాపిక్. ఈరోజు మన అంశం ఏంటంటే వాక్యం 7 ముద్రలు కలిగిన గ్రంథం. ఒక గ్రంథమునకు 7 ముద్రలు వేసి ఉన్నాయి. ఆ గ్రంథం ఏంటో చూద్దాం ఇప్పుడు. ఇంకా ఓపెన్ చేయలా. 2500 సంవత్సరాలు, 2025 సంవత్సరాలు జరిగినా ఆ గ్రంథం మీద ఉన్న ముద్రలు ఇంతవరకు విప్పటానికి సిద్ధమైపోతున్నాడు. ఆ విప్పేది ఎవరు? ఎవరు విప్పగలరు ఆ ముద్రని? అందరూ తీయటానికి వీల్లేదు. ఒక్కసారి ముద్ర వేస్తే మళ్ళీ తీయటానికి ఎవరికి అధికారము లేదు. ఆ ముద్రలు ప్రియులరా, ఈ గ్రంథం చూస్తే ఈ గ్రంథం ఎవరి చేతిలో ఉంది? తండ్రి చేతిలో ఉంది. సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడైనటువంటి సర్వశక్తుడైనటువంటి సింహాసనాసీనుడైనటువంటి ఆ దేవుని యొక్క చేతిలో గ్రంథం పెట్టుకున్నాడు. ఈ గ్రంథం ఎప్పుడు ఓపెన్ అవుద్దో తెలీదు, నాకు భయమే. ఇది చదువుతుంటే రాత్రి రాత్రి కాదు నిన్న రాత్రి, నిన్న రాత్రి కాదు మొన్న రాత్రి, ఇందులో కొన్ని డౌట్లు వస్తే పాస్టర్ గారు కూడా అడిగా, అమ్మా ఇట్లా ఉంది ఏంటి పరిస్థితి? ఆహా, మీరేంటి ముద్రల గురించి చదువుతున్నారా అని అందామా. అవును, ఈ ముద్రల గురించి స్టడీ చేస్తున్నా ఈ వారం అంతా. స్టడీ చేసి స్టడీ చేసి చదివి చదివి చదివితే ఈ ప్రకటన గ్రంథంలో ముద్రల గురించి చెప్పకపోవటమే ఒక కించిత్తు కొంచెం సమయంలో భయం వేసింది నాకు. ఏ రోజున ఈ ముద్ర విప్పబడతాయో ప్రభువా, ఏ రోజున గ్రంథం విప్పుతావో నువ్వు. ఒక ప్రత్యేకమైనటువంటి గ్రంథము మహాదేవుడు ఆయన చేతుల్లో పెట్టుకున్నాడు. అది విప్పాలి. ఇప్పుడు ఎవరు విప్పుతారు? ఎవరు యోగ్యులు? ఆ గ్రంథములో ఉన్నటువంటి ముద్రలు విప్పటానికి ఎవరు యోగ్యులు? ప్రశ్న. ఎవరూ లేరు, ఎవరు లేరు. ఎవరు వస్తున్నారు విప్పటానికి వీల్లేదు, పారిపోతున్నారు. అమ్మో, ముద్ర విప్పటమే మా వల్ల కాదు. ప్రియులరా, ఈ గ్రంథములో చూస్తే ఈ గ్రంథము 2 గ్రంథాలు ఉన్నాయి. ప్రకటన గ్రంథములో 2 రకాల గ్రంథాలు ఉన్నాయి. ఈ గ్రంథం ఇది ప్రత్యేకమైన గ్రంథం. ఒక గ్రంథం అంటాడు చూడండి, ఈ నిర్గమకాండంలో చక్కని వాక్యాలు చూడండి, ఎంత ఇంట్రెస్టింగ్ ఉంటుందో. నిర్గమకాండంకి వెళ్ళండి, 32వ అధ్యాయము 32వ వచనం. నిర్గమకాండము 32వ అధ్యాయము 32వ వచనము ఏమంటాడు తెలిసిన? మోషే దేవునితో అంటున్నాడు, అయ్యో నీవు వారి పాపమును ఒకవేళ పరిశీలించితివా లేని ఎడల ప్రభువా నీవు రాసిన నీ గ్రంథము నుండి నా పేరు తీసివేయి. పరలోక రాజ్యంలో చక్కని సమయంలోకి వచ్చాం మనం. పరలోక రాజ్యంలో ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథం పేరు తెలిసిన జీవ గ్రంథం, the book of life అంటాడు. విన్నారా ఈ గ్రంథం గురించి ఎప్పుడన్నా? పరలోక రాజ్యంలో గ్రంథం ఉందమ్మా, ఆ గ్రంథం పేరే జీవగ్రంథము. ఒట్టి మాటలు కాదు ఇవి, కనికట్ల మాటలు కాదు, నేర్చుకున్న మాటలు కాదు, ఈ ఎక్కడో చూసిన మాటలు కాదు. దేవుడు నీ కొరకు నా కొరకు ఒక గ్రంథాన్ని సిద్ధం చేసి ఉంచాడు అక్కడ. ఆ గ్రంథంలో అనేక పేజీలు ఉన్నాయి. ఎన్ని పేజీలు ఉన్నాయంటే ఆ పేజీలు అనేక మంది పేర్లు రాయబడి ఉన్నాయి. మోషే పేరు కూడా దానిలో ఉంది. మోషే పేరు దానిలో రాయబడి ఉంటే ఒకరోజు మోషేకి బాధ కలిగింది. ఆ ప్రజలందరూ చెప్పిన మాటలు వింటల్లా హృదయంలో నొచ్చుకుని మోషే అంటాడు, ప్రభువా, ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఈ జనులు నా మాట వింటలేదు. ఎంత వింటలేదంటే నన్ను విసిగిస్తున్నారు కదా. దేవుణ్ణి మనం ఎన్నిసార్లు విసిగిస్తున్నాం ప్రియులారా. నీవు చేసే ప్రతి వ్యతిరేకమైన కార్యము కొరకై దేవుడు విసిగిపోతున్నాడు. ఈ జనుల విషయంలో నేను విసిగిపోయానన్నాడు ఒకరోజు దేవుడైన యెహోవా ప్రియులారా. మరి నీవు ఎన్నిసార్లు దేవుణ్ణి విసిగించావో నాకు తెలియదు. మనుషులైనా విసిగించవచ్చు, కానీ దయచేసి గుర్తుపెట్టుకోండి, దేవుణ్ణి మనం విసిగించకూడదు. దేవునికి కోపం రానికూడదు. ఒకవేళ దేవుని కోపం వచ్చిందంటే ఒక క్షణం కూడా మనం తట్టుకోలేము.
You are, oh, you are, yes, you are.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన స్వామి, 7 ముద్రలు ప్రభువా నీవు విప్పగలిగినటువంటి ఒకే ఒక్క దేవుడవు. వధించబడిన గొర్రెపిల్ల చేతిలో ఆ గ్రంథాన్ని పెట్టినప్పుడు ఒక్కొక్క ముద్ర ఒక్కొక్క ముద్ర విప్పావు. ఒక్కొక్క ముద్ర విప్పినప్పుడు ఒక్కొక్క సంఘటన జరిగింది ప్రపంచంలో. ప్రభువా, ఇవి త్వరలో జరగనవుతున్నాయి. త్వరలో జరిగే సంగతులు ముందే బయలుపరిచావు. వీటిని జాగ్రత్తగా మేము గమనించుకుని మా జీవితాలు ఎలా నడుచుకోవాలో, మా ప్రవర్తన ఎలా ఉండాలో, మీరిచ్చే రక్షణ ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలో బహుజాగ్రత్తగా ప్రభువా నీకు దూరం కాకుండా ప్రార్థనకు దూరం కాకుండా, వాక్యమును దూరం కాకుండా, విశ్వాసములో వాడబ్రద్దలైన స్థితి కాకుండా ప్రతి నిత్యము నీ మందిరములో సేద తీర్చుకునే కృప మా బిడ్డలకు మాకు దయచేయండి. విన్న వాక్యానికి ముద్ర వేసి కృప చూపించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.